అబద్ధానికి ఆయుష్ తక్కువ, నిజానికి నిలకడెక్కువ. కానీ అబద్ధం తాత్కాలికంగా గెలుస్తుంది, ఆ వ్యవస్థలనే మార్చేస్తుంది. జగన్ హయాంలో వేల కొద్దీ సచివాలయాలు ఏర్పాటైనాయి, వేల కొద్దీ లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అలాగే వేలాది ఆసుపత్రులు ఏర్పాటైనాయి, వేలాది రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటయ్యాయి. వందలు వేలు, అవి వందలు వేలు. ఓ వ్యవస్థ సెటరైట్ అయింది, పరిపాలన ఇంటి దగ్గరకు వచ్చింది. కానీ దాన్ని విధ్వంసం అనేటటువంటి ఒక నెగిటివిటీ ప్రచారంతో కరోనా లాంటి కష్టకాలంలో కూడా భారీ ప్రయోజనాలే జరిగినాయి ప్రజలకి, ఎలాంటి ఇబ్బంది లేకుండా జరిగింది. నాడు నేడు కింద విద్యా వ్యవస్థ సెట్ అయింది. అంతా అయినటువంటి దాన్ని కాస్త విధ్వంసం అన్న ప్రచారం చేయడంలో అబద్ధపు ప్రచారం అరడజన మంది అరిచి చెప్పేటప్పటికి అదే నిజమని నమ్మినటువంటి పరిస్థితి. పారిశ్రామిక ప్రగతి పారడైపోయింది, పారిపోయారు పారిశ్రామికవేత్తలు అని.